హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు మంచి యాప్తో ముందుకు వచ్చానండి. అదేంటంటే మన ఫోటోలు బ్లర్గా కానీ క్లారిటీ లేకుండా ఉంటాయి కదా, అప్పుడు మనకు వీడియో కానీ షార్ట్ కానీ తీసినప్పుడు అంత క్లియర్గా కనిపించదు. దానివల్ల చాలా మంది పైకి స్క్రోల్ చేస్తూ ఉంటారు. దానికోసమని నేను ఈ యాప్ని ముందుకు తీసుకొచ్చాను. నేనైతే ఈ యాప్ వాడుతున్నానండి. నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. దీనికి పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి.
రెమినీ యాప్ ఓపెన్ చేసి ఏదైనా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఎన్హాన్స్డ్ అవుతుంది, అక్కడ ఎన్హాన్స్ క్లిక్ చేయాలి. ఇక్కడ కొన్ని యాడ్స్ ప్లే అవుతాయి, అవి చూడాలండి. దీనికి పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి యాడ్స్ మెయిన్, అవి చూస్తే ఎన్హాన్స్డ్ అవుతుంది. నేను మీకు లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో అని యాడ్స్ని కట్ చేశాను, అంటే ఫుల్గా చూపించట్లేదు, నేను కట్ చేసి మళ్ళీ వీడియో రీ అప్లోడ్ చేశాను. ఇక్కడ చూడండి, బిఫోర్ ఆఫ్టర్ అనేది క్లియర్గా తెలుస్తుంది. బిఫోర్ ఏ విధంగా ఉంది, ఆఫ్టర్ అనేది ఏ విధంగా ఉంది అనేది క్లియర్గా వచ్చింది. ఫోటో చాలా క్లారిటీగా ఉంది, మీరే అబ్జర్వ్ చేయండి. ఫోటో అనేది ఎన్హాన్స్డ్ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాలరీకి సేవ్ అవుతుంది. ఈ యాడ్ చూస్తే సరిపోతుందండి. ఫోటో అనేది గ్యాలరీకి సేవ్ అయింది. డన్ అనేసి మనం బ్యాక్ వచ్చేసి గ్యాలరీ ఓపెన్ చేద్దాము. చూడండి, ఫోటో అనేది ఎంత క్లియర్గా ఉందో, క్లారిటీగా, అసలు బ్లర్నెస్ అనేది లేదు, చాలా క్లియర్గా వచ్చింది. ఫొటోస్కి అయితే పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు, వీడియోకి అయితే చేయాలండి. నేను బిఫోర్ ఫోటో కూడా చూపిస్తాను, అది క్లారిటీ లేకుండా చాలా బ్లర్గా ఉంది, మీరే అబ్జర్వ్ చేయండి ఒకసారి. యాప్ నేమ్ వచ్చేసి రెమినీ యాప్ అండి. ఇది ప్లేస్టోర్ నుంచి ముందు డౌన్లోడ్ చేసుకున్నాను. మీరు కూడా చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి, యాప్ గురించి తెలిసింది కదా. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.